అహోబిల క్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా నంద్యాల ఆర్డీఓ కార్యాలయంలో విశ్వనాథ ఆధ్వర్యంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రమోద్ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఆలయ అధికారులతో బ్రహ్మోత్సవాలపై సమావేశం నిర్వహించారు. ప్రణాళికబద్ధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అహోబిలం క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు మార్చి 4వ తేదీ నుండి 15వ తేదీ వరకు జరగబోయే బ్రహ్మోత్సవాలు మనమందరం కలిసికట్టుగా విజయవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. బ్రహ్మోత్సవాలను పకడ్బందీగా గ్రహించాలని, భక్తులకు ఇక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. అహోబిల క్షేత్రంలో పందులను సుదూర ప్రాంతాలకు తరలించడంతో పాటు ఫంగింగ్ చేయించాలని ఎంపీడీఓ ఆదేశించారు. వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి భక్తులకు అవసరమయ్యే మాత్రలను పంపిణీ చేయాలని వైద్యాధికారులకు ఆదేశించారు.
We will give them proper instruction Panchayat also. So అప్పటి వరకు ఈ టెంపుల్, ఈ ఫెస్టివల్ వరకు let us have ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్. లేటర్ ఏంటంటే మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకొని we will take action. Ahobilam అని రాసేవాళ్ళు ఇప్పుడు రాయట్లేదంట. బస్సుల పైన మనకి ఆళ్లగడ్డలో అహోబిలం అని రాసేవాళ్ళు ఇప్పుడు రాయట్లేదు ఎందుకు అంటే, ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఇంతకుముందు అహోబిలం అంటే ఒక మనకి ఆళ్లగడ్డ ఒక అహోబిలం అనేది లింక్ అయ్యి ఒక మనకు ఐడెంటిఫికేషన్ ఉండేది. ఇప్పుడు ఆ బస్సుల మీద యాక్షన్ నేను కూడా గమనించిన.
అన్ని చోట్ల తీస్తారు మేడం. ఒక తిరుపతిలోనే ఉంది కానీ వేరే చోట్ల ఎక్కడా లేదు. ఆళ్లగడ్డ అంటే ఏరియాలజీ అని ఉంటుంది ఓ పక్క, ఓ పక్క ఆళ్లగడ్డ అని అట్లా ఉంటుంది మేడం. అట్లా చేస్తారు.
ఇంతకుముందు అహోబిలం అని ఉండేది, ఇప్పుడు పెట్టండి అవి. కొద్దిగా మారదాన మారుతుంది టెంపుల్ ఉందండి, లేకపోతే ఇమేజ్ వేరే ఉంది బయట.
సార్.
ముందుకు చైతన్య.
Yes madam.
నేను దయచేసి మఠం వాళ్ళు కూడా what I'm requesting is, apart from what we're doing and all this బ్రహ్మోత్సవాలు అంతా అయిపోయిన తర్వాత కూడా మఠంని కొంచెం సెటరైట్ చేసేదానికి you have to coordinate with all of us. ఎందుకంటే what is happening here, ఒక ఆఫీసర్ వస్తాడు, he'll come, he'll be for some time, he's gone again. So ఎవరితో కోఆర్డినేట్ చేయాలా, ఏం చేయాలనేది మాకు కూడా అర్థం కావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు సాక్షిలో ఒక పెద్ద ఆర్టికల్ రాస్తున్నారు. I know you can't read Telugu, but No, let me finish one second.
No, I tell you one small thing. See,
So సాక్షిలో పెద్ద ఆర్టికల్ ఏమని, తెలుగుదేశం పార్టీ నాయకులు దౌర్జన్యము, తెలుగుదేశం పార్టీ వాళ్ళు టెండర్లు ఆపుతున్నారు, వాళ్ళకి ఏదో ముట్టలేదని చెప్పి they written a very big article. Let me tell you one thing, మీరు you have call for tenders for lighting, Sanitation and tent house and ఇంకా కొన్ని దానికి మీరు టెండర్లు పిలిచారు and you have not confirmed it. You have not confirmed for what reason? Someone has to that Rammohan garu is not there right now. I think I just came to know that he's resigned.
Yeah.
ఆయన he has to come and sign అంట. He has to approve something. He has resigned. దానివల్ల పెండింగ్ పడింది. కానీ ఏమని వస్తుంది బయటికి? తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంథింగ్ ఏదో కుదరలేదు, అందుకు మేము ఆపామని చెప్పి they written in the paper, which is nonsense. And I tell one more thing. The guy who has written this article, his son is working in your matam.
100% agree.
You have to question that people. If that is not questioned, this is coming on us.
Yesterday 1 hour, yesterday 1 hour I asked our department.
Sakshi reporter రాస్తాడు, సాక్షి రిపోర్టర్ కొడుకు మళ్ళీ అదే టెంపుల్లో పనిచేస్తాడు. అదేంటది? ఆ? అంటే అంత అవినీతి జరుగుతున్నప్పుడు why is working there? Kick him out.
I asked him yesterday, same thing.
And you have to put a press meet and give clarity to all this nonsense that has been written in the paper. Because if we put, there will be a political angle. If you are not going to talk about the things that are happening or going against the government, and at the same time you're taking government's help.
See, every time
All these government officials are sitting here to help Matam conduct a peaceful and a proper Brahmotsavalu.
I like to interrupt you. I'm the first officer.
And this guy writes nonsense about government, and the Matam should definitely react to it.
But can I interrupt? I'm the first officer to oppose all this thing. I am the person getting a lot of threatening also. When I tell you, literally, I given the complaint.
Please talk to the department. Say DSP garu, he is getting threatened అంట.
You can complain.
By who? Please, అది కూడా చెప్పండి. You talk to the department.
Who is threatening? See, every day all the reporters comes, they ask me, they challenge me. I said, I am one person standing for the reality of life. Don't talk about the past. In this time, what is happening, you have to talk about it. Every day this is happening.
No, what I'm trying to say is when the government is coming forward to peacefully and in a proper way trying to conduct the Brahmotsavalu from your side, you should also react to such kind of things that are going against the government.
24, I given complete support. Everything, I called the reporters, I said, I am going to act against you because they are illegal, it is a wrong statement they are given. There's a statement.
And please talk to that person's father also. He is working in the same matam. He cannot go against your matam కదా.
If you read, there's a one more article.
మీ మఠంకి, మీ మఠంలో పనిచేస్తూ, మీ మఠం టెంపుల్లో పనిచేస్తూ, మీ మఠం గురించి తప్పుగా రాసినప్పుడు ఎందుకు ఊరుకుంటున్నారు స్వామి మీరు?
Madam, temple has become the money hunting place for many people.
Please stop it.
See, I asked them, I stopped, asked them, you are working here, you are getting salary from here, and you are doing something else to somebody else.
Who's asking you not to stop it?
There's an article that the new general manager is activating. Up to 4.
ఆయన రామ్మోహన్ ఆయన వచ్చినాడు, ఆయన కొన్ని నెలలు ఉన్నాడు, ఆయన యుఎస్కి వెళ్ళిపోయినాడు. He suppose to sign certain things, he did not sign. అదేమవుతుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అరాచకాలు చేయడం వల్ల వీళ్ళు భయపడి మాకు పనులు చేయట్లేదంట. Is return why those tenders are not been confirm? పనులు ఎందుకు మొదలు పెట్టలేదు స్వామి?
అంటే మ్యామ్, ఇంతవరకు ఎవరు వచ్చి ఇవ్వలేదు మ్యామ్. టెండర్ కాల్ఫర్ చేసినాం కానీ ఎవరు వాళ్ళు ఎవరు రాలే ఇంకా.
టెండర్లు కాల్ చేశారు, మరి ఎందుకు పనులు మొదలు పెట్టచ్చు కదా?
స్టార్ట్ చేసినాం మ్యామ్, వర్క్ స్టార్ట్ చేసినాం మ్యామ్.
మరి చెప్పండి అది పేపర్ వాళ్ళకి, మీరు స్టేట్మెంట్ ఇవ్వండి.
తప్పకుండా రేపు ప్రెస్ మీట్ ఇస్తారు మ్యామ్.
They are publishing.
ఇస్తారు ma'am.
We told them it is our preparation.
This is not ఇప్పుడు మేము Me temple లో మేము ఇన్వాల్వ్ కానప్పుడు మాకెందుకు చెడ్డ పేరు?
They write everything what is said.
మీరు చేసిన డిలే వల్ల మాకెందుకు చెడ్డ పేరు వస్తుంది?
Sure ma'am, press meet గురించి చెప్తాను.
మీరు అది పెట్టించండి. మీరు ఇప్పుడు there certain things that మీరు కూడా కొద్దిగా you have to come forward and talk. If someone is threatening you, please come and come out and say. అంతే కదా స్వామి, you have to come tell the department, no? Otherwise how will we know, how will the department know? Because it is coming in a political angle, it is coming to our side, and we have to sit and give explanation, which I don't want to do unnecessarily.
No, I always taken the exam exactly perfect stand that this is the thing is happening. When even Sakshi came to I said, you are asking one side bias.
No, let it be not in the inside one room, the discussion that you want to tell. Put a press meet, give a statement, official, you give it in a written from your letter pad and give a official statement. This is nonsense. This is not, this is the reason why it is getting delayed. The government has nothing to do with it, or the party has nothing to do with it. Give a statement.
Sure. That will be done.
And we will not tolerate such kind of things, such statements.